ఒక చిన్న ఉదాహరణ. ఒక ఆశావాది, నిరాశవాది ఇద్దరున్నారు. ఆశావాది ఈ టంబ్లర్ లో నీరు చూస్తాడు, టంబ్లర్ లో హాఫ్ టంబ్లర్ వాటర్ ఉంటుండది అని పడతాడు. నిరాశవాది అయ్యో హాఫ్ అంతా ఖాళీగా ఉంటుండదే అనుకుంటాడు. నిరాశవాదికి ఈ విధమైన అశాంతి, ఆశావాదికి ఈ విధమైన దోషము.
Optimist,
నిరాశవాది తారును చూస్తాడు, ముళ్ళు చూస్తాడు. ఆశావాది లోటస్ చూస్తాడు. కనుకనే ఆ యొక్క దీంట్లో ఉన్నటువంటి గులాబీ పుష్పంలో గులాబీని చూచేటువంటి వాడు ఆశావాది, గులాబీ క్రింద ఉన్నటువంటి ముళ్ళును చూచేటువంటి వాడు నిరాశవాది.
optimist,
ఆశావాది ఏరోప్లేన్ కనిపెడతాడు, కానీ నిరాశవాది పారాచూట్ కనిపెడతాడు. కాబట్టి పారాచూట్ కూడా ఒక ఉపయోగమే. ఇది ఒకదానికొకటి సన్నిహిత సంబంధ బాంధవ్యం ఉంటుండాలి. కనుక ఆశా నిరాశలంతా కూడాను మన యొక్క దృష్టి యొక్క దోషమే. ఒకడు ఒక రూములో కూర్చుంటారు ఇద్దరు. రాత్రి పాప నిద్ర పట్టలేదు. ఒకడు కిటికీలోంచి పై తట్టి చూస్తాడు, స్టార్స్ అంతా కనపడుతున్నాయి.
right?
ఇంకోటి కింద తట్టి చూస్తున్నాడు, వర్షం వచ్చి బురదంతా కనిపిస్తుంది. బురద చూచేటువంటి వాడు నిరాశపరుడు, స్టార్స్ చూసేటువంటి వాడు ఆదర్శపరుడు.
Pessimist,
కనుక ఈ ఇద్దరు కూడా ఒకే రూమ్ లోనే ఉన్నారు, కానీ వీరి దృష్టి భావం వేరైపోయింది.
optimist,
కనుక మన దృష్టిని మనం మార్చుకోవాలి. ఇతను చూస్తే ప్రత్యేకమైన వ్యక్తి అనుకుంటాం, ఇంకోటి చూస్తే వాడు కూడా దేవుడే అనుకుంటాం. అందరూ దేవుడు అనేటువంటి దృష్టిని మార్చుకోవాలి. అందరూ ఏకత్వం కావాలంటే మన ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి. సహజమైనటువంటి నేత్రంతో ఇది తెలుపు తెలుపు, ఎరుపు ఎరుపు, నలుపు నలుపు, పసుపు పసుపు కనిపిస్తుంది. బ్లూ కలర్ గ్లాసెస్ వేసుకుంటే అందరూ బ్లూగానే కనిపిస్తుంది. అది నీవు బ్రహ్మ దృష్టి అనేటువంటి దాన్ని నీవు పెంచుకోవడానికి వీలు కాదు. సర్వం బ్రహ్మమయం విష్ణు జగత్ మాటలతో కాదది. సర్వం ప్రేమమయం జగత్. ఈ ప్రేమ అనేటువంటి అద్దాలు పెట్టుకో, అందరూ ప్రేమమయంగా కనిపిస్తారు. అయితే ఈ అద్దాలకు ఈ దృష్టికి ఉన్నటువంటి డిఫరెన్స్ మీరు చూడాలి. అద్దాలు కంటికి అడ్డంగా ఉంది కానీ దృష్టికి అడ్డం లేదు. అది మనం చేయవలసినటువంటి పని. కంటికి అడ్డంగా ఉంటుంది అది గ్లాసెస్, దృష్టికి మాత్రం అడ్డం కాకుండా అదే ప్రేమమయం. ఇట్టి ప్రేమతత్వాన్ని ప్రతి వ్యక్తి కూడా పెంచుకున్నప్పుడే మీ యొక్క సాధన లోపల సరైనటువంటి ఫలితాన్ని పొందగలరు.